దివ్యాంగులు అంటేనే సమాజంలో ఎంతో చిన్నచూపు ఉందని, ప్రభుత్వాలు మారినా దివ్యాంగుల బతుకులు మారడం లేదని తెలంగాణ దివ్యాంగుల జేఏసీ అధ్యక్షులు సంపత్ అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలంగాణ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా దివ్యాంగులకు నెలకు ఆరు వేల పెన్షన్ ఇప్పటికీ అందించడం లేదని, దివ్యాంగులకు వెంటనే ఆరు వేల రూపాయల పెన్షన్ అందించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా దివ్యాంగులకు రాజకీయ రిజర్వేషన్ అమలు పరచాలని, ఇందిరమ్మ ఇళ్లు, రాజీవ్ యువ వికాసం పథకంలో దివ్యాంగులకు ప్రాధాన్యత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. విద్య, ఉద్యోగాలలో ఐదు శాతం రిజర్వేషన్ దివ్యాంగులకు ప్రభుత్వం కల్పించాలన్నారు. అలాగే దివ్యాంగులందరికీ అంత్యోదయ కార్డు అందించి వారికి తోడ్పాటు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ దివ్యాంగుల జేఏసీ నాయకులు దండు శంకర్, శ్రీశైలం, అంజయ్య, మల్లేశం, సరిత, నారాయణ పాల్గొన్నారు.
తెలంగాణ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో దివ్యాంగుల సమస్యలపై మేము ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ప్రధానంగా మాకు రాజకీయ రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మా సమస్యల గురించి చట్టసభల్లో ప్రస్తావించే నాయకులు లేనందున మాకు రాజకీయ రిజర్వేషన్ ఉంటే మా యొక్క సమస్యలపైన మేము చట్టసభల్లో మా యొక్క సమస్యను వెలిబుచ్చే అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాము. అలాగే కాంగ్రెస్ గవర్నమెంటు ఏర్పడిన నాటి నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. దానిలో వారు ప్రవేశపెట్టిన ఈ ఉచిత బస్సు ప్రయాణంలో మేనిఫెస్టోలోనే ప్రత్యేకంగా దివ్యాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తా అన్నారు. కానీ ఇంతవరకు ఇవ్వడం లేదు. దాన్ని కూడా మరి ఈ ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే అంత్యోదయ కార్డులు గతంలో మరి ఉన్న కార్డులను కూడా కొన్ని తీసేశారు. వాటిని వెంటనే పునరుద్ధరించాలని, అలాగే ఉపాధి హామీ పథకంలో నూట యాభై రోజుల పని ఉండేది, ప్రత్యేక పనులు మాకు కేటాయించేవారు. కానీ ఇప్పుడు ఆ ఉపాధి హామీ పథకంలో మాకంటూ ప్రత్యేక పనులు కేటాయించడం లేదు. వాళ్ళు రూపొందించే ప్రణాళికలు ఖచ్చితంగా మాకు మేము చేయగలిగే పనులను గుర్తించి మాకు పని చేసే అవకాశం కల్పించాలని, అలాగే ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు ఇప్పుడు ఇంతవరకు చదువుకున్న దివ్యాంగులు ఎంతోమంది నిరుద్యోగులుగా ఉన్నారు. మరి వారందరికీ కూడా బ్యాక్లాగ్ పోస్టులు వేస్తే వెంటనే వాళ్ళందరూ కూడా ఉద్యోగం చేసుకుంటూ వారి యొక్క జీవనోపాధిని.